నాకు కాలు పట్టాలి, సాయంత్రం నాకు ఒళ్ళు పట్టాలి. తేడా వచ్చి
ఏడున్నాడు సింగమన్న? ఏడున్నాడు? ఆడున్నాడా సింగమన్న?
వద్దులే అన్నా.
సింగమన్న నీకు ఆడున్నాడా?
అరే అన్నా
ఎంత ఇష్టం సింగమన్న?
నేనా నేను
అంత ఇష్టమా? నువ్వు నిద్రపోనన్నా, పన్నెండు అవుతుంది.
నేను
ఆ, నిద్రపోవా? పదకొండు దాటిందిరా.
అరే తొట్టాం
సింగమన్న ఎట్లా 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 చేస్తాడు సింగమన్న?
కాలు కాలు మీద కాలేసుకో.
అన్ చేస్తున్నాడా? ఎట్లా పిలుస్తావు సింగమన్న? ఎట్లా పిలుస్తావు?
అరే తొట్టాం చూసుకో.
సింగమన్నా అంటావా? ఆ,
కొంచెం నెత్తి పైకెత్తుకో. ఏంటండి?
సింగమన్నా అంటావా? ఉమ్.
ఇంకో లేపరా
సింగమన్న వస్తాడా నీకోసం?
లేపరా.
ఎట్లా వస్తాడు?
ఎగ్జాక్ట్లీ రెండు నిమిషాల కిందకి
ఎట్లా వస్తాడు అన్న సింగమన్న? ఎట్లా వస్తాడు చూపి నీకు.
వచ్చానండి.
ఆ, ఎట్లా వస్తాడు చూపి సింగమన్న?
అక్కడ
ఎట్లా వస్తాడు? ఓ ఉయ్ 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 అబ్బో, కత్తి ఎట్లా పట్టుకుని వస్తాడు?
నొక్కరా నువ్వు
ఉయ్ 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 ఎట్లా పొడుస్తాడు? అట్లా పొడుస్తాడా? సింగమన్న నవ్వుతే ఎట్లుంటాడు?
రైట్ రైట్ రైట్.
అట్లుంటాడా? అబ్బో సింగమన్న ఆ, డాన్స్ ఎట్లా చేస్తాడు? అట్లా చేస్తాడు డాన్సు. సూపర్ చేస్తాడు డాన్సు. నీకు ఇష్టమా? ఎట్లా డాన్స్ చేస్తావు చూపి. అబ్బో సింగమన్నకు సెకండ్ ఎట్లా ఇస్తావు?
రే పంతులు, బ్రహ్మోత్సవాల్లో బార్ షాప్కి రావాల్సిన మామూలన్నీ పైసా తేడా లేకుండా రావాలి.
అబ్బా సింగమన్న కత్తి ఎట్లా పొడిచిండే? అట్లా పొడిచిండా? అమ్మో కత్తి ఎట్లా అడిగాడు సింగమల్లన? అట్లా అడిగిండా? చెయ్యి ఎట్లా చూపించాడు? కత్తి మన చెయ్యి ఎట్లా చూపించాడు? సింగమ్మ ఎట్లా అడిగాడు? సింగమల్ల ఎట్లా అడిగాడు? ఎట్లా పిలిచిండు చెప్పు. అమ్మో అట్లా నర- అట్లా నరికేస్తాడా?
భారత్ కాదురా, ఒళ్ళంటించుకొని అర్థమైందా?
అమ్మో సింగమన్న పప్పు ఎట్లా ఇస్తావు? ఆ ఎట్లా చెప్తావు?
అలాగే బాబు.
అట్లా చెప్తావా?
నాకు కాలు పట్టాలి, సాయంత్రం నాకు ఒళ్ళు పట్టాలి. తేడా వచ్చి
ఏడున్నాడు సింగమన్న? ఏడున్నాడు? ఆడున్నాడా సింగమన్న?
వద్దులే అన్నా.
సింగమన్న నీకు ఆడున్నాడా?
అరే అన్నా
ఎంత ఇష్టం సింగమన్న?
నేనా నేను
అంత ఇష్టమా? నువ్వు నిద్రపోనన్నా, పన్నెండు అవుతుంది.
నేను
ఆ, నిద్రపోవా? పదకొండు దాటిందిరా.
అరే తొట్టాం
సింగమన్న ఎట్లా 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 చేస్తాడు సింగమన్న?
కాలు కాలు మీద కాలేసుకో.
అన్ చేస్తున్నాడా? ఎట్లా పిలుస్తావు సింగమన్న? ఎట్లా పిలుస్తావు?
అరే తొట్టాం చూసుకో.
సింగమన్నా అంటావా? ఆ,
కొంచెం నెత్తి పైకెత్తుకో. ఏంటండి?
సింగమన్నా అంటావా? ఉమ్.
ఇంకో లేపరా
సింగమన్న వస్తాడా నీకోసం?
లేపరా.
ఎట్లా వస్తాడు?
ఎగ్జాక్ట్లీ రెండు నిమిషాల కిందకి
ఎట్లా వస్తాడు అన్న సింగమన్న? ఎట్లా వస్తాడు చూపి నీకు.
వచ్చానండి.
ఆ, ఎట్లా వస్తాడు చూపి సింగమన్న?
అక్కడ
ఎట్లా వస్తాడు? ఓ ఉయ్ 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 అబ్బో కత్తి ఎట్లా పట్టుకుని వస్తాడు?
నొక్కరా.
ఉయ్ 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 ఎట్లా పొడుస్తాడు?
నువ్వు కూడా అయ్యా.
అట్లా పొడుస్తాడా?
అబ్బో. అబ్బబ్బబ్బబ్బబ్బ.
సింగమన్న నవ్వుతే ఎట్లుంటాడు?
Right right right.
అట్లుంటాడా? అబ్బో సింగమన్న ఆ, డాన్స్ ఎట్లా చేస్తాడు? అట్లా చేస్తాడు డాన్సు. సూపర్ చేస్తాడు డాన్సు. నీకు ఇష్టమా? ఎట్లా డాన్స్ చేస్తావు చూపి. అబ్బో సింగమన్నకు సెకండ్ ఎట్లా ఇస్తావు?
రే పంతులు, బ్రహ్మోత్సవాల్లో రాయ్ సాబ్కి రావాల్సిన మామూలన్నీ పైసా తేడా లేకుండా రావాలి.
అబ్బా సింగమన్న కత్తి ఎట్లా పొడిచిండే? అట్లా పొడిచిండా? అమ్మో కత్తి ఎట్లా అడిగాడు సింగమల్లన? అట్లా అడిగిండా? చెయ్యి ఎట్లా చూపించాడు? కత్తి మా చెయ్యి ఎట్లా చూపించాడు? సింగమ్మ ఎట్లా వదిలిండు? సింగమల్ల ఎట్లా వదిలిండు? ఎట్లా పిలిచిండు చెప్పు. అమ్మో అట్లా నరక- అట్లా నరికేస్తాడా?
భారత్ కాదురా, ఒళ్ళంటించుకొని అంటున్నాను, అర్థమైందా?
అమ్మో సింగమన్న పప్పు ఎట్లా ఇస్తావు? ఆ ఎట్లా చెప్తావు?
అలాగే బాబు.
అట్లా చెప్తావా?